జైశ్రీరామ్. హనుమన్నా ఓ హనుమన్నా, ఇలా సాటిరారు నీకెవ్వరు హనుమన్నా. హనుమన్నా ఓ హనుమన్నా, నీ సాటి లేరు వేరెవ్వరు హనుమన్నా. హనుమన్నా ఓ హనుమన్నా, ఇలా సాటిరారు నీకెవ్వరు హనుమన్నా. హనుమన్నా ఓ హనుమన్నా, నీ సాటి లేరు వేరెవ్వరు హనుమన్నా. హనుమన్నా. రణమందు లక్ష్మణుడు మూర్ఛిల్లిన సమయమందు సంజీవిని తెచ్చినావు, లక్ష్మణుని గాచినావు. రణమందు లక్ష్మణుడు మూర్ఛిల్లిన సమయమందు సంజీవిని తెచ్చినావు, లక్ష్మణుని గాచినావు. నిన్నే నమ్ముకున్నాము హనుమయ్యా, మమ్ము బ్రోవగా వేగమే రావయ్యా. నిన్నే నమ్ముకున్నాము హనుమయ్యా, మమ్ము బ్రోవగా వేగమే రావయ్యా. హనుమన్నా ఓ హనుమన్నా, ఇలా సాటిరారు నీకెవ్వరు హనుమన్నా. హనుమన్నా ఓ హనుమన్నా, నీ సాటి లేరు వేరెవ్వరు హనుమన్నా. హనుమన్నా. అంజనీ తనయుడువు శ్రీరాముని దాసుడవు, అష్టసిద్ధులు నవనిధులు వరములుగా పొందినావు. అంజనీ తనయుడువు శ్రీరాముని దాసుడవు, అష్టసిద్ధులు నవనిధులు వరములుగా పొందినావు. మహోన్నతమైన శక్తి నీదయా, నిన్ను నమ్ముకున్న మమ్ము బ్రోవరావయ్యా. మహోన్నతమైన శక్తి నీదయా, నిన్ను నమ్ముకున్న మమ్ము బ్రోవరావయ్యా. హనుమన్నా ఓ హనుమన్నా, ఇలా సాటిరారు నీకెవ్వరు హనుమన్నా. హనుమన్నా ఓ హనుమన్నా, నీ సాటి లేరు వేరెవ్వరు హనుమన్నా. హనుమన్నా. పాహి పాహి పవన సుత సాటిరారు నీకెవరు, వీరాది వీరుడవు శ్రీరామదూతవు.
పాహి పాహి పవన సుత సాటిరారు నీకెవరు, వీరాది వీరుడవు శ్రీరామదూతవు. రైలుపేటలో వెలసిన హనుమన్నా, నాగాంజనేయ స్వామి నీవు హనుమన్నా. రైలుపేటలో వెలసిన హనుమన్నా, నాగాంజనేయ స్వామి నీవు హనుమన్నా. హనుమన్నా ఓ హనుమన్నా, ఇలా సాటిరారు నీకెవ్వరు హనుమన్నా. హనుమన్నా ఓ హనుమన్నా, నీ సాటి లేరు వేరెవ్వరు హనుమన్నా. హనుమన్నా. నీ నామము స్మరిస్తే మటు మాయము భూతాలు, నీ కీర్తన పాడుతుంటే తొలగును పాపాలు. నీ నామము స్మరిస్తే మటు మాయము భూతాలు, నీ కీర్తన పాడుతుంటే తొలగును పాపాలు. హనుమాన్ చాలీస పాడే వారిని హనుమన్నా, నీవు చల్లగా చూడాలి హనుమన్నా. హనుమాన్ చాలీస పాడే వారిని హనుమన్నా, నీవు చల్లగా చూడాలి హనుమన్నా. హనుమన్నా ఓ హనుమన్నా, ఇలా సాటిరారు నీకెవ్వరు హనుమన్నా. హనుమన్నా ఓ హనుమన్నా, నీ సాటి.